లాస్ట్ వీడియోలో నేను డ్రై ఫ్రూట్స్, నట్స్ పర్చేస్ చేస్తున్నప్పుడు దేనికి యూస్ చేస్తారో అని చాలామంది కామెంట్స్ చేశారు. అయితే ఇది నేను నార్మల్గా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఒక స్పూను ఓట్స్లో మిక్స్ చేసుకొని అయితే తింటాను. యాక్చువల్లీ ఇది period pain బాగా వస్తున్న వాళ్ళకి రెగ్యులర్గా తీసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే నాకు పర్సనల్గా నేను న్యూట్రిషనిస్ట్ దగ్గర డైట్ తీసుకున్నప్పుడు ఇది సజెస్ట్ చేశారనమాట. ఇందులో అయితే గుమ్మడికాయ సీడ్స్, పుచ్చకాయ సీడ్స్, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఇలా 5 రకాలైతే ఉంటాయి. నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీటిని నార్మల్గా మిక్స్ చేసేయాలి. మొత్తం కలిపేసుకొని లైట్గా రోస్ట్ చేసుకొని నార్మల్గా డైలీ ఒక స్పూన్ డైరెక్ట్గా అయినా తినచ్చు, ఓట్స్లో వేసుకోవచ్చు, ఆర్ఎల్స్ పొడి చేసుకొని చాలామంది వరకు లడ్డూల్లా చేసుకొని తింటారు, అట్లా అయినా చేయొచ్చు. రోస్ట్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ముందు రోజు నైట్ సోక్ చేసుకొని కూడా తినచ్చు. దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ ఉండడం వల్ల హెయిర్కి కూడా బాగా వర్క్ అవుతుంది. గ్యాస్ లోలోనే పెట్టి మనం ఇది రోస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టామంటే నువ్వులు బాగా మాడిపోతాయి, అప్పుడు అసలు టేస్ట్కి అస్సలకి బాగోదు. సో ఇదంతా కంప్లీట్ అయిపోయి చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మంచి రిజల్ట్స్ అనేవి కన్సిస్టెన్సీగా డైలీ యూస్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేసినా టిప్స్ తెలిసినా కింద కామెంట్ చేయండి, పిన్ చేస్తాను. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.